Corona రక్కసి దేశంలో మళ్లీ పంజా విసురుతోంది. గతంలో వేలాది మందిని పొట్టన పెట్టుకున్న ఈ వైరస్ ఇప్పుడు చాప కింద నీరులా విస్తరిస్తోంది. కొత్త రూపంలో దేశంలోకి ఎంటర్ అయి అదే దూకుడు ప్రదర్శిస్తోంది. ఒక్కొక్కరిని టచ్ చేస్తూ ఐసోలేషన్ కి పంపిస్తోంది. ఏకంగా 7 ప్రాణాల్ని మింగేసింది ఈ రాకసి కరోనా. మరోవైపు యాక్టివ్ కేసుల సంఖ్య 1000 దాటేసింది. ఇప్పటివరకు 1009 మంది కరోనా పాజిటివ్ తో బాధపడుతున్నారు. కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, ఢిల్లీలో Covid కొత్త కేసులు విపరీతంగా పెరుగుతున్నాయి. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి గోపిని అడిగి తెలుసుకుందాం. గోపి.
ధనలక్ష్మి, మరోమారు కరోనా దేశంలో విజృంభిస్తుంది. ఇప్పటికే యాక్టివ్ కేసులు 1000 మార్కు దాటడం జరిగింది. అయితే దీనిపైన ఐసీఎంఆర్ కూడా కొంత కొత్త గైడ్ లైన్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. స్వీయ నియంత్రణ ఖచ్చితంగా పాటించాల్సిందే అంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే మాస్కులను కూడా తప్పనిసరి చేసే పరిస్థితులు కనపడుతున్నాయి. ఇప్పటికే బహిరంగ ప్రదేశాలలో తిరిగే వాళ్ళు ఖచ్చితంగా మాస్కులు ధరించాలి అనేది కూడా చెప్తున్నారు. అయితే ప్రభుత్వం ఇంకా దానికి సంబంధించిన ఉత్తర్వులను జారీ చేయలేదు. ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది అనేది కూడా చెప్తున్నారు. కేరళలో అత్యధికంగా కేసులు నమోదవుతున్నాయి. రోజు రోజుకు యాక్టివ్ కేసుల సంఖ్య కేరళలో పెరుగుతుంది. కేరళ, తమిళనాడు, అదేవిధంగా మహారాష్ట్ర, ఢిల్లీ, గుజరాత్, తమిళనాడు, కర్ణాటక ఇందులో 50 మార్కులు దాటినాయి. అయితే ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలంగాణలో ఒకే ఒక కేసు నమోదైంది. అయినప్పటికీ రాష్ట్ర ఆరోగ్య శాఖ కూడా దీనిపైన అప్రమత్తమైంది. గాంధీలో సపరేట్ వార్డును కూడా ఏర్పాటు చేస్తున్నారు. వైద్యులను అందుబాటులో ఉంచడము, పీపీఈ కిట్లకు సంబంధించిన అంశం కావచ్చు, లేదా సరైన ఆక్సిజన్ సిలిండర్స్, ఇటువంటి అంశాలన్నిటిపైన కూడా ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తం అవడం జరిగింది. దేశవ్యాప్తంగా కూడా కేసులు పెరగకుండా ఉండేందుకు అన్ని రకాల చర్యలు తీసుకోవాలి. ఐసోలేషన్ దిశగా మరొక మారు ఈ యొక్క Covid తీసుకువెళ్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఒకవేళ కేసులు విజృంభిస్తే దేశవ్యాప్తంగా కూడా లాక్డౌన్ విధిస్తారా అన్న భయం ప్రస్తుతం ప్రజల్లో నెలకొన్న పరిస్థితులు ఉన్నాయి. అయితే వీటన్నిటిని కూడా అధిగమిస్తూ ఎవరికి వారు స్వీయ నియంత్రణ పాటిస్తే Covid ని కరికట్టడంలో పెద్ద సమస్య ఏమీ ఉండదనేది కూడా ఐసీఎంఆర్ చెప్తున్నది. అయినప్పటికీ కూడా కేసులు రోజు రోజుకు పెరుగుతూ వస్తున్నాయి. ప్రత్యేక వార్డులను కూడా ఏర్పాటు చేయాల్సిందిగా కూడా ఇప్పటికే భారత వైద్య ఆరోగ్య శాఖ చెప్పడం జరిగింది. అయితే కేసుల సంఖ్య తగ్గించడము, అదేవిధంగా పూర్తి స్థాయిలో వ్యాప్తి చెందకుండా అరికట్టడంలో ప్రజల నుంచి స్వీయ నియంత్రణ ఉంటే తప్ప ఇది సాధ్యం కాదు. కాబట్టి గతంలో ఏదైతే కోవిడ్-19 కి సంబంధించిన గైడ్ లైన్స్ ఉన్నాయో వాటిని మళ్ళీ ఒకసారి కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే అవకాశాలు కనపడుతున్నాయి. కేసులను పెరుగుతున్న కేసులకు సంబంధించి కావచ్చు, మరణాలు సంభవించిన ఆ ఏడుగురికి ఎటువంటి సిచ్యువేషన్స్ లో ఈ మరణాలు సంభవించాయి, Covid ప్రభావం ఆ శరీరంలో ఏ విధంగా ప్రభావం చూపించగలిగింది అన్నది కూడా ఐసీఎంఆర్ ల్యాబ్ లో వాటిని టెస్ట్ కూడా పంపించడం జరిగింది. వాటన్నిటిని కూడా ప్రస్తుతం ఈ కొత్త వేరియంట్ ఎటువంటి ప్రమాదకర రీతిలో మారుతుంది అన్న దానిపైన కూడా ఇంకా పరిశోధనలు అయితే కొనసాగుతున్నాయి.
Okay,
అయినప్పటికీ భారత ప్రభుత్వం మాత్రం అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని ఆయా రాష్ట్రాలకైతే గైడ్ లైన్స్ విడుదల చేసింది. ధనలక్ష్మి.
thank you Gopi.